హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు Roja. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ గిరిజన గృహిణి మల్లె ఎపిసోడ్ ఫోర్. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఆడుతూ పాడుతూ ఆలు మగలు ఇద్దరూ పొలం పనులు చేస్తున్నారు. ఆ మాట ఈ మాట మాట్లాడుకుంటూ పొలం మొత్తం దుక్కు దున్నుతున్నారు. మామా, ఒంట్లో సత్తు అంతా అయిపోతుండాది, కొంచెం ఎంగిలి పడదాం మామా. ఇంటికాడ నుంచి సద్ది తెచ్చినాను, తిందాం రా మామా అంది మల్లె. మల్లె, నేను చెప్తే విన్నావు కాదు, నీ వల్ల కావే ఈ పనులన్నీ అని అంటే ఇనినావా? కాదు మామా, నేను చేస్తా అంటివి, ఇప్పుడు చూడు నీరసించిపోయినావు అన్నాడు గంగన్న. లేదు మామా, పొద్దుపోతండాది, సూర్యుడు నడి నెత్తిమీదున్నాడు, కొంచెం సద్ది తిని పనిచేద్దాం రా మామా అంటూ తన మామ చెయ్యి పట్టుకుని తీసుకువెళ్ళింది మల్లె. పవిట కొంగు తీసి చిరుచెమటలు తుడుచుకుంటోంది. చీర గోచిపోసి పిక్కలపై దాకా కట్టుకుంది. బిగువుగా కట్టుకోవడం వల్ల మల్లె అణువణువు స్పష్టంగా కనిపిస్తోంది. బాగా పనిచేసి అలసిపోవడం వల్ల చిరుచెమటలు ఒళ్ళంతా పట్టాయి. తామర పువ్వు మీద నీటి బిందువులు చేరితే ఎంత అందంగా ఉంటుందో అంత అందంగా కనిపిస్తోంది మల్లె గంగన్న కళ్ళకు. చల్లటి నీళ్లతో మొహం, కాళ్ళు, చేతులు కడుక్కుంటూ వాళ్ళ మామ వైపు చూస్తూ, ఏటి మామా అట్ట చూస్తుండావు, సూపులతోనే తినేస్తావా ఏంది అంది గంగన్న చూపులను గమనించి మల్లె. ఏందే మల్లె, రోజు రోజుకి నీ అందం పెరిగిపోతండాది, పిచ్చెక్కిపోతండానే అన్నాడు గంగన్న. సాల్లే మామా ఊరుకో సిగ్గుపడుతూ అంది మల్లె. నాయవ్వ, సిగ్గుపడుతుంటే ఇంకా అందంగా ఉండావే, ముద్దొస్తుండావు అన్నాడు గంగన్న. సిగ్గుతో మల్లె బుగ్గలు ఎర్రబడ్డాయి. నువ్వు నీ గారడీ మాటలు ఆపు మామా, కాళ్ళు చేతులు కడుక్కో, సద్ది తిందువు గాని. గంగన్న కూడా కాళ్ళు చేతులు కడుక్కుని రాగానే రామామా కూకో అంటూ ఒక ఆకులో సద్ది పెట్టి అందిస్తోంది మల్లె. మల్లె, నువ్వే పెట్టరాదే నీ చేతులతో, తినాలని అనిపిస్తాందే అన్నాడు గంగన్న. ఏంది మామా నువ్వు రోజు రోజుకి చిన్న పిల్లగాడివైపోతండావు, చెప్తే ఇనవాయే, సరే ఇందా ఆ అను అంటూ పెరుగన్నం మామిడికాయ పచ్చడి నంజుతూ తన మామకి ఒక ముద్ద పెట్టి తాను ఒక ముద్ద తింటూ ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ మధ్య మధ్యలో గంగన్న మల్లె వేళ్ళని కూడా నంజుకుంటుంటే, బా ఏంది మామా నువ్వు అని గసురుతూ లేని కోపాన్ని నటిస్తూ చద్ది తినిపిస్తోంది మల్లె.
మల్లె, మాపటాలా పనంతా అయిపోయినాక సెలయేరు కాడికి పోదామా అన్నాడు గంగన్న మల్లె వైపు చిలిపిగా చూస్తూ. ఎంత ఆశ మామా నీకు, నీ ఏసాలు నాకాడ కాదు, నువ్వు చేసే తుంటరి పనులు నాకు తెలియనివి కాదు. నాకు యాదుండవు అనుకుంటుండావా? మనువైన కొత్తల్లో ఇట్టాగే సెలయేరు కాడికి తీసుకుపోయినావు. అవ్వా, తలుసుకుంటే తెగ సిగ్గైతాంది. ఎవరన్నా చూస్తారన్న భయం కూడా లేకుండా నువ్వు చేసిన పని మెలికలు తిరిగిపోతూ సిగ్గుపడుతూ అంటోంది మల్లె. ఏం చేసినానే చెప్పరాదే అన్నాడు గంగన్న మళ్ళీని కావాలని ఆట పట్టిస్తూ. ఓ ఏంది మామా, ఓ తెగ ఇదైతండావు, ఏమీ తెలవనట్లు? నువ్వేం చేసినావో నీకు తెలవదా? గంగన్న బుగ్గ మీద గిచ్చింది మల్లె. నాకెందుకు తెలవదే, నీకేదుందో లేదో చూద్దామని మల్లిని దగ్గరగా తీసుకుంటూ అన్నాడు గంగన్న. ఆరు బయట ఏంది మామా నీ సరసాలు, చెప్తే ఇనవా? గసురుకుంది మల్లె. ఏటైతాదే, నా పెళ్ళం నా ఇష్టం అన్నాడు గంగన్న. పగలే హద్దులు లేకుండా పోతండాది మామా నీకు అంది మల్లె. అందుకే గదే సెలయేరు కాడికి పోదాము మాపటేలా, ఆడెవరు ఉండరు సరేనా అన్నాడు గంగన్న. ఆ ఆ ఏటికాడికి పోయినాక నువ్వు నా మాట వింటావా ఏంది? నిన్ను నేను ఆపలేను మామా. ఆ మాట ఈ మాట చెప్పి ఏడి తాపం తట్టుకోలేనే మల్లే అంటూ నువ్వు చేసే తుంటరి పనులు నాకు తెలవదనుకుంటుండావా? నేను రాను. అవ్వా, ఆరు బయట నీకు సిగ్గు కూడా లేదు మామా, ఎవరన్నా చూస్తారన్న భయం కూడా లేకుండా పోతాంది. ఏ ఊరుకోవే, గూడెంలో ఆరు దాటినాక ఏటికాడికి ఎవరొస్తారే? అంత దమ్ము ఈ గూడెంలో ఎవరికీ లేదే, నువ్వు నేను దర్జాగా వెళ్ళి రావచ్చు అన్నాడు గంగన్న. సప్పుడు చేయకుండా ఉండు మామా, నీతో పెద్ద గోలైనాది, ఎప్పుడు చూడు ఇదే ముచ్చట, సిగ్గులేదు మామా నీకు అంది మల్లె. నీకాడ నాకు సిగ్గెందుకే? మళ్ళీ నడుము చుట్టూ చేతులు వేసి దగ్గరికి లాక్కుంటూ అన్నాడు గంగన్న. వదులు మామా వదులు, యాడ పని ఆడే ఉంది, పద పని మొదలు పెడదాం అంటూ లేచి పవిటి కొంగు దోపుకుంది మల్లె. పొలం దున్నడానికి తీసుకువచ్చిన ఎద్దులకు దానా గడ్డి వేసి కడుపు నిండా నీరు పెట్టింది. ఆవు కాసేపు కుదుటి పడ్డాక వాటిని లేపి నాగలికి కట్టి పొలం దున్నుతున్నారు ఆలుమగలు ఇద్దరు. పొలం పనులు ఇద్దరు కష్టపడి చేస్తున్నారు. కష్టమైన ఇష్టంగా చేయడం వల్ల వాళ్ళకి అలసట అనేది తెలియడం లేదు. ఆడుతూ పాడుతూ చాలా మటుకు పనిచేశారు. పొలం దున్నుతూ ఉంటే కంగు కంగుమని శబ్దం. ఏటి మామా ఎద్దులు కదలట్లేదు? ఏదో అడ్డుపడతాంది చూడు మామా అంది మల్లె. గుణపం తీసుకువచ్చి పైకెత్తి పోటు వేస్తుంటే కంగు కంగుమని ఏదో శబ్దం.
అవునే మల్లె, ఏదో ఉండాది ఈడ అడ్డుపడతాంది. ఇద్దరూ కలిసి మట్టిని తవ్వడం మొదలుపెట్టారు. ఏదో ఒక పెట్టి భద్రంగా మట్టిలో దాచి ఉంది. ఏటి మామా ఇది, బయటికి తీ చూద్దాము అంది మల్లె. ఏందోనే సానా పొడుగ్గా ఉండాది, బయటికి రావట్లే. ఇంకా లోపలికి తవ్వాలేమోనే గుణపంతో పోటు వేస్తూ ఐదు అడుగుల లోపలికి తవ్వాడు గంగన్న. దాదాపు నాలుగు అడుగులు పొడవుగా ఉన్న పెట్టె చాలా బరువుగా చాలా మందంగా ఉంది. నాలుగడుగుల పొడవు, పొడవుకు తగ్గ వెడల్పుతో చాలా బలంగా ఉంది. దానిని లేపడానికి గంగన్నకు మల్లెకు వీలు కుదరడం లేదు. ఎద్దులకు ఒక బలమైన తాడు కట్టి వాటి చేత ఆ పెట్టెని బయటికి లాగించారు. ఏంది మామా ఇది, విచిత్రంగా ఉండాదే. ఈ పెట్టేంది, మన పొలంలో ఉండడమేంది? దీని తాళం చూడు మామా, తాటికాయంత ఉండాది అంది మల్లె. నాకు సమజైతేలా మల్లె, ఏందే ఇది? చూద్దాం, తాళం పగలగొట్టు మామా, ఏముందో చూద్దాం అంది మల్లె. గంగన్న గుణపంతో ఆ తాళాన్ని ఒకటికి నాలుగు సార్లు కొడుతూ తన బలాన్ని మొత్తం ఉపయోగించి ఆఖరికి పగలగొట్టాడు. ఆ పెట్టి మూత ఎంతో బరువుగా, ఎంతో మందంగా, లేపడానికి కూడా చాలా కష్టంగా ఉంది. గంగన్న బలమంతా పెట్టి మూత తెరిచాడు. దగదగా మెరుస్తూ విపరీతమైన కాంతి. ఏటి మామా ఈ వెలుగు? అసలేంది మామా ఇవన్నీ? కాసేపు చూసేసరికి అర్థమైంది మల్లెకు గంగన్నకి ఇద్దరికి. మణులు, మాణిక్యాలు, రత్నాలు, బంగారం, వజ్రాలు మిరుమిట్లు గొలుపుతున్నాయి. ఇలా రకరకాల సంపాదన. మామా, ఏటి మామా ఇవి? ఇవన్నీ మన పొలంలోకి ఎట్టా వచ్చినాయి? ఎవరన్నా చూస్తారు మామా, దబాలను మూత వెయ్యి అంది మల్లె చుట్టూ గమనిస్తూ. గంగన్న ఆ పెట్టె మూత వేసి ఎవరైనా గమనించారేమో అని చుట్టూరా చూస్తున్నాడు. మల్లె, ఏటే ఇవి? ఇట్లాంటివి మన జన్మలో చూస్తామని అనుకున్నామా? ఈ విషయం దొరగారికి చెప్పిరానా అన్నాడు గంగన్న. ఏటి మామా నువ్వు, నీకు బుర్రలో కొంచెమైనా గుజ్జులేదే. మాటకు ముందు దొరగారు, మాటకు తర్వాత దొరగారు. దొరగారికి చెప్తే ఏటైతాది? మొత్తం ఆడే మింగేస్తాడు. ఇప్పుడు నువ్వు దొరగారి ఇంటికి పనికి వెళ్ళలేదని నీ మీద పీకల దాకా ఉండాది ఆడికి కోపం. నువ్వు ఎప్పుడెప్పుడు దొరుకుతావా అని చూస్తా ఉండాడు. నువ్వే నీ జుట్టు తీసుకువెళ్ళి ఆడికిస్తావా? మతి లేకుండా మాట్లాడమాకు మామా. పైగా ఇది భూమిలో దొరికిన సంపద. అందినంత ఆడు తీసుకుని సర్కారు వాళ్ళ ముందు నిన్ను దోషిని చేస్తాడు. ఎన్నిసార్లు చూడలేదు వాడి కథలు. మన గూడెంలో పోరగాళ్ళందరూ సరుకు తేవడానికి అడవిలోకి పోవడం, సరుకంతా తెచ్చి అయ్యగారికి అప్పజెప్పడం. ఎంక్వైరీ అంటూ సర్కారు వాళ్ళు వస్తే వాళ్ళకి మన పోరగాళ్ళని పట్టించాడు మా గొప్ప అయ్యగారు. ఇదిగో చెప్తుండాను, నువ్వేమీ దొరగారి దగ్గరికి పోమాకు, నేను చెప్పినట్టు చెయ్యి, మారు మాట్లాడమాక అంది మల్లె. మళ్ళీ చెప్పిందంతా విన్న గంగన్న అదేందే, అట్టగైతే ఎవరికి లాభం? అటు దొరగారికి కాకుండా ఇటు మనకి కాకుండా పోతాదిగా అన్నాడు గంగన్న. మామా, నేను చెప్పినట్టు చెయ్యి. దొరగారి పీడ మన గూడానికి విరగడైతాది. బానిస బ్రతుకులు ఉండనే ఉండవు. ఎవరి కష్టం వాళ్ళు తింటారు, అందరూ సుఖంగా ఉంటారు. మన గూడానికి మంచి రోజులొచ్చాయి. ఈ భూమాతే మన తలరాతలు మార్చుకోవడానికి మనకి ఒక మంచి అవకాశం ఇచ్చినది. వదులుకోకూడదు మామా. మనతో పాటు మన గూడెంలో ఉండే వాళ్ళందరి జీవితాలు మారిపోతాయి మెరుస్తున్న కళ్ళతో అంది మల్లె. మల్లె, నీది ఎంత మంచి మనసే. ఇంత సంపద నీ కళ్ళబడ్డా కూడా నీ కుటుంబం గురించి మాత్రమే ఆలోచించకుండా గూడెం మొత్తం గురించి పరేషానైతండావు. నిన్ను నాకు ఆ కొండదేవర నిజంగా వరంగా ఇచ్చినాడు అంటూ తన మల్లె నుదుటి మీద ముద్దు పెట్టాడు గంగన్న. అటగైతే నాకు కూడా నిన్ను వరంగా ఇచ్చినాడు కదా మామ, నీ ముందు ఇవన్నీ ఒక లెక్క చెప్పు అంది మల్లె. వాళ్ళ తలరాతలు మారుతున్నాయని ఒకరిని ఒకరు కౌగిలించుకుని ఒక నిమిషం అలాగే ఉండిపోయారు. సరే మల్లె, ఇప్పుడు ఏం చేయాలి చెప్పు అన్నాడు గంగన్న. మామా, నేను చెప్పిన పని ఒళ్ళు దగ్గర పెట్టుకుని చెయ్యి మామా. మన గూడెం భవిష్యత్తు మొత్తం మార్చే మంచి అవకాశం ఇన్ని రోజుల తర్వాత ఆ కొండదేవర దయ వల్ల మనకి వచ్చినాది. వదులుకోకూడదు, సరేనా మామా అంది మల్లె. అట్టాగే, నువ్వు ఎట్టా అంటే అట్లనే మల్లె. ఇప్పుడు నాయుడుగారి దగ్గరికి బయలుదేరతాను, చూస్తా ఉండు ఎట్లా కథ నడుపుతానో అన్నాడు గంగన్న. మల్లె చెప్పింది మొత్తం విని మల్లె కొంగు తీసుకుని చిరుచెమటలు తుడుచుకుంటూ, ఆకలైతాంది మళ్ళీ, ముందు ఇంటికి పోదాంపా అన్నాడు గంగన్న. గట్లనే మామా, ఆ పార పలుగు అన్నీ అందుకో, బసవన్నలు కట్టేసున్నాయి కదా, తాడొదిలే ఇంటికి పోతాయి అంది మల్లె. ఎద్దులు తాడు ఊడదీయగానే ఇంటివైపు వేగంగా అడుగులు వేస్తూ వెళ్ళిపోతున్నాయి. చీకటి పడడం వల్ల గూడెంలో పెద్దగా ఎవరూ అటు ఇటు తిరుగుతూ సందడిగా లేరు. పొలంలో వాళ్ళకి దొరికిన పెట్టె తీసి పొలంలో కోసిన గడ్డి ఆ పెట్టి మీద కాస్త నిండుగా కప్పి నెత్తిన పెట్టుకున్నాడు గంగన్న. వెనకాలే పార, పలుగు, పనిముట్లు అన్నీ తీసుకుని అడుగులు వేస్తోంది మల్లె. మామా, చీకటి మాటున తెచ్చేవాళ్ళం గదా, ఎవరైనా చూస్తే ఏందిది అని అడుగుతారు కదా అంది మల్లె. గూడెంలో ఏ ఒక్కరూ బయట కనిపించట్లేదు, చీకటి పడినాది కదే, ఎవరు మనల్ని ఏమీ చూడరులే, నువ్వు పరేషాన్ కామాకు. అయినా ఇప్పటికే చీకటి పడినాది, ఇంతకంటే చీకటి మాట అంటే పాములు తిరుగుతాయి. అయినా దండిగా గడ్డి కప్పినాం కదా, పద పద ఏం కాదు అన్నాడు గంగన్న వేగంగా అడుగులు వేస్తూ. నిమిషాల్లో ఇంటికి చేరుకున్నారు మల్లె గంగన్న. గంగన్న ఆ పెట్టెని తీసుకువెళ్ళి ఇంట్లో భద్రంగా పెట్టాడు. మల్లె ఎద్దులను బురుజుకు కట్టేసి తినడానికి గడ్డి వేసి దానా కలిపి పెట్టింది. కాళ్ళు చేతులు కడుక్కొని లోపలికి వచ్చి, ఆకలైతాందన్నావు కదా మామా, ముందు లోపలికి పద, స్నానం చేసిరా మామా, వేడి వేడిగా వండి పెడతాను అంది మల్లె. ఆరు బయట బావిలో నీరు తోడుకుని చక్కగా స్నానం చేశాడు గంగన్న. వంట చేస్తూ కష్టపడుతున్న మల్లెని చూసి తాను కూడా సాయం చేస్తున్నాడు. హరే, ఏంది మామా ఇదంతా, నీకెందుకు, ఇదంతా నేను చూసుకుంటాను కదా, నువ్వు కూకోరాదే అంది మల్లె. సప్పుడు చేయమాకు మల్లె, పొలం పనుల్లోకి రావద్దంటే ఇన్నావు కాదు. అటు పొలం పనులు చేసి ఇటు ఇంటి పనులు ఏడ చేస్తావు, సాయం చేస్తే ఏం కాదులే అంటూ మల్లె మాట వినకుండా సహాయం చేస్తున్నాడు గంగన్న. ఇద్దరూ కలిసి వేడి వేడి అన్నం వడ్డించుకుని కబుర్లు చెప్పుకుంటూ ఒకరికి ఒకరు తినిపించుకుంటూ భోజనం కానించారు. మామా, చెప్పిందంతా యాదుంచుకో, జాగ్రత్త. నాయుడుగారి ఇంటికి పోతాను అన్నావు కదా, తేడా రాకూడదు మామా, చెప్పినట్టు చెయ్యి. దారిలో మా అన్న ఇంటి దగ్గర పిల్లలకు ఈ కూర ఇచ్చిపో. ఏందో పిల్లల్ని చూసి రెండు రోజులైతాంది, అన్నని పంపియమని అడిగితే రెండు రోజులైనా నా ఇంట్లో ఉండనీయమ్మా అంటాడు అంది మల్లె దిగులుగా. వస్తారులేవే, మీ అన్న ఇల్లు ఏమైనా దూరంగా ఉండదా ఏంది? ఎడనే కదా, నేను పోయి వస్తాను, చూస్తా ఉండు, పని ఎట్టా చేసుకొస్తానో. ఆ నాయుడు ఉరుక్కుంటా వస్తాడు. నాయుడు రాకముందే నువ్వు దొరసాని రాధమ్మ దగ్గరికి పో, ఆ అమ్మ మనకి ఖచ్చితంగా సహాయం చేస్తుంది, మంచి పనికి పోతండాను, ఎదురురా అన్నాడు గంగన్న. గంగన్నకు ఎదురు వచ్చింది మల్లె. పోయొస్తా మల్లె. మల్లె నుదుటి మీద ముద్దు పెట్టి మల్లె ఇచ్చిన వజ్రం చుట్టూ మందపాటి గుడ్డ ఒకటి కట్టి ముంజేతి సంచిలో పెట్టుకుని దొరగారి ఇంటివైపు వేగంగా అడుగులు వేస్తున్నాడు గంగన్న. దొరగారి ఇంటికి పోయే దారిలో యాద్గిరి ఇంటి తలుపు తట్టి పిల్లలిద్దరినీ ముద్దాడి మల్లె ఇచ్చిన కూర యాద్గిరికిచ్చి, బావా నువ్వు తిని పిల్లగాలికి కూడా పెట్టు, నేను పోతండాను అన్నాడు గంగన్న. ఏంది బావా ఈ చీకటి మాటున యాడికి పోతండావు, పొద్దుపోయినాది అన్నాడు యాద్గిరి. ఏడికేలే, చిన్న పని ఉండాది అంటూ బయటికి నడిచాడు గంగన్న. దొరగారి ఇంటి ముందు జమాపద్దులు వేస్తూ నాయుడు లెక్కలు చేస్తున్నాడు. నాయుడుగారు గంగన్న పిలుపు విన్నాడు. ఏందిరా కళ్ళు నెత్తికెక్కినాయా? దొరగారు పనికి పిలిస్తే రాకుండా ఎదురు సమాధానం చెప్పినావంట, ఎంత ధైర్యంరా నీకు? ఆయన మాటకి ఎదురు చెప్పి ఆయన గుమ్మం ముందు నిలబడ్డావు, ప్రాణాలతో ఉండాలని లేదారా? గదమాయిస్తూ అడిగాడు నాయుడు. నాయుడుగారు, చిన్న విషయం చెప్పిపోదామని వచ్చినాను. సర్లేండి, మీకన్నా దొరగారికే ఈ విషయం చెప్తే మంచిదేమో, చాలా ముఖ్యమైన విషయం, మీలాంటి వాళ్ళకి చెప్పకపోతేనే మంచిది.
ఉదయాన్నే వస్తాలేండి అంటూ వెనుతిరిగాడు గంగన్న. అరే ఏందిరా, ఓయ్ ఆగరా ఆగు, ఏందా విషయం చెప్పిపో అన్నాడు నాయుడు గంగన్నను ఆపుతూ. వద్దులేండి, నేను ఉదయాన్నే వచ్చి దొరగారిని కలిసి మాట్లాడతాను. మీలాంటి వాళ్ళతో మాట్లాడడం మంచిది కాదు అన్నాడు గంగన్న. ఇదిగో చూడు గంగన్న, దొరగారి దాకా ఏ విషయమైనా పోవాలంటే ముందు నాకు తెలవాలి, ఏంటో చెప్పు గంగన్న దారికి అడ్డు వస్తూ అన్నాడు నాయుడు. సరే నాయుడు గారు, ముందు మీకే చెప్తాను, నాకేటి మరి అన్నాడు గంగన్న. ఆహా, గట్టిపిండనివే రోయ్, ఆగు వస్తుండాను అంటూ లోపలికి వెళ్ళి చుట్టల కట్ట ఒకటి తీసుకువచ్చి గంగన్న చేతిలో పెట్టాడు నాయుడు. ఇప్పుడన్నా చెప్పరా ఏంది విషయం అడిగాడు నాయుడు. అయ్యగారు, నాకు ఈ రాయి దొరికినాది, సూర్యకిరణాలు పడి దగదగ మెరిసినాది. ఏందయ్యా ఇది, భలే విచిత్రంగా ఉండాది. దీనికి ఎంతో కొంత విలువ కట్టి ఇత్తారని ఆశగా ఇటొచ్చానయ్యా అన్నాడు గంగన్న. నాయుడు దాన్ని పరీక్షగా చూసి, నువ్వు ఏడనే ఉండరా, నేను ఇప్పుడే వస్తాను అంటూ లోపలికి వెళ్ళి ఒక పావుగంట తర్వాత పరుగు పరుగున వచ్చి, ఒరే గంగన్న, ఒరే ఈ రాయి నీకేడ దొరికినాది? గంగన్నకు మాత్రమే వినిపించేలాగా మాట్లాడుతున్నాడు. లేదయ్యా, ఈ విషయం ఎవ్వరికీ చెప్పను అన్నాడు గంగన్న. ఒరే గంగన్న, బట్టెడు సుట్టలు రేపొద్దునే మీ ఇంటికి పంపిస్తాను కదరా, చెప్పరా మయ్య కదూ అన్నాడు నాయుడు. మా కొండదేవరా కోవిల లేదండి, ఆడ దొరికినాది. ఒకసారి దొరగారిని కూడా పిలిచి చెప్పిపోతాను అన్నాడు గంగన్న. ఒరే గంగన్న, నీకెప్పుడు ఏ అవసరం వచ్చినా నీకండగా నేనుండగా దొరగారి కాడికి రామాకురా. ఇన్నాళ్ళు నువ్వు చేసిన గుడ్డి సాకిరీ సాలురా, ఇకనైనా ప్రశాంతంగా బ్రతకడం నేర్చుకో. నీకేం కావాలన్నా నా దగ్గరికి రా. నాయుడు గారికి ఈ విషయం చెప్పమాకు, పో ఇంటికి పో అన్నాడు నాయుడు. అంతే అంటారా అయ్యా అన్నాడు గంగన్న. నేనున్నా కదరా, నువ్వు ఇంటికి పో భరోసా ఇస్తున్నట్లు అన్నాడు నాయుడు. మళ్ళే నీ ఉపాయం చక్కగా పనిచేసినాది. నాయుడు దొరగారి దాకా ఈ విషయం పోనివ్వలేదు. నువ్వన్నది నిజమే మల్లే, డబ్బు ఎవ్వరికీ సేదు కాదు అనుకుంటూ నవ్వుతూ ఇంటి మొహం పట్టాడు గంగన్న. నాయుడు ఇచ్చిన చుట్టల్లో ఒకటి తీసుకుని వెలిగించి ఆ చల్లని గాలికి పొగ తాగుతూ కూనిరాగం తీస్తూ తెలతెలవారుతూ ఉండగానే కొండదేవర గుడి చుట్టూ పలుగు పారా పట్టుకుని పనివాళ్ళు అనేక మంది పోగయ్యారు. నాయుడు దగ్గర ఉండి మరీ పనిచేయిస్తున్నాడు. చూసినావా మామా, నాయుడు తెల్లారేపాటికి ఈడుంటాడని చెప్పినాను కదా, చూడు దేవుడి మీద ఉన్నట్టుండి భక్తి పెరిగిపోయినాది నవ్వుతూ అంది మల్లె.
అవునే, నువ్వు చెప్పినది నిజమే, సానా విచిత్రంగా ఉండాది అన్నాడు గంగన్న జరిగేదంతా గమనిస్తూ. ఏంది నాయుడు గారు, ఏం చేస్తున్నారు అని గూడెంలో వాళ్ళందరూ అడిగితే, చూడండి, నేను మీ క్షేమం కోరుకునేవాడిని, మీ మనసులు తెలిసిన వాడిని. మీరందరూ ఎప్పటి నుంచో మీ కొండదేవరకు జాతర చేయాలని అనుకుంటున్నారు కదా, అందుకే గుడంతా పాతబడిపోయినది కదా, బాగుచేస్తున్నాను అని గూడెంలో వాళ్ళని నమ్మిస్తూ సమాధానం చెప్పాడు నాయుడు. కానీ అసలు విషయం తెలిసిన మల్లె గంగన్న ఒకరి మొహాలు ఒకరు చూసుకుని నాయుడు సమాధానం విని నవ్వుకుంటున్నారు. గంగన్న మల్లె చెప్పినట్లే నాయుడితో మాట్లాడడానికి వెళ్తూ, నువ్వు దొరసాని దగ్గరికి పో, రాధమ్మ మనకి ఖచ్చితంగా సహాయం చేస్తుంది అని అన్నాడు కదా. ఆ దొరసాని రాధమ్మ ఎవరు? మల్లె ఉపాయం ఏంటి? భార్యాభర్తలు ఇద్దరూ కలిసి వాళ్ళ గూడాన్ని ఎలా తీర్చిదిద్దుకుంటారు? అసలు ఈ స్టోరీలో నెక్స్ట్ టైం అవుతుంది తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. రేపు మరొక ఎపిసోడ్తో మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను. ఉంటానండి. ధన్యవాదాలు.